మందమర్రిపట్నంలో రైల్వే స్టేషన్ రోడ్డు శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర కాల్వ టర్నింగ్ దగ్గర అత్యంత ప్రమాదకరంగా రోడ్డు మారడంతో చింతిస్తూ కొలుగూరు విజయ్ కుమార్ నాయక కుమారుడికైనటువంటి ప్రమాదం ఏ ఒక్క వ్యక్తికి కూడా కాకూడదని, ఇంతకు ముందు కూడా ఎంతో మంది వ్యక్తులు ఈ దారిలో ద్విచక్ర వాహనాలపై వస్తుండగా ప్రమాదవశాత్తు గాయపడ్డారని తెలుపుతూ అధికార పార్టీ నాయకులకు, మున్సిపాలిటీ కమిషనర్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని విజయ్ కుమార్ తన ఆవేదనను వ్యక్తం చేశారు.
వాస్తవంగా తీవ్రంగా గాయపడి ఒక పదిహేను రోజులు ఆగితే గ్రూప్ డీలో ఉద్యోగం వచ్చింది రైల్వేలో. వెళ్ళిపోయే మా బాబుకే ఇంత మేజర్ ఇంజ్యూర్ అయ్యి పని చేయలేని పరిస్థితులు వచ్చినారు అక్కడికి అలవాటు చేయబట్టి. నాలాగా అనేక మంది పడ్డరు, అనేక మంది కూడా ఇదే ఇబ్బందులు పడతారు. మేమే చెప్పరాని బాధలు పడుతున్నాము. దయచేసి అధికారులు, ఎమ్మెల్యే గారు మానవతా దృక్పథంతో సింగరేణి యాజమాన్యం జిఎం గారు ఉంటే కూడా స్పందించి అది సరి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మందమర్రి ప్రజలకు, ఎమ్మెల్యే గారికి మరియు కమిషనర్ గారికి మేము విన్నవించేది ఏంటంటే, ఇది మందమర్రి స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర వాస్తవంగా ఇది ఇక్కడ ఎంత ప్రమాదకరంగా ఉన్నదంటే, మిషన్ భగీరథలో వేసిన తర్వాత వాస్తవంగా ఇక్కడ నుండి ఇక్కడికి ర్యాంప్ చేయాలి మూడు మీటర్లు. ఆ ర్యాంప్ చేయకపోవడం మూలంగా స్ట్రేట్గా వచ్చే బండ్లు డైరెక్ట్ రావడం మూలంగా లోపల నుండి వచ్చేటోళ్ళు ఫోర్స్తో ఎక్కాల్సి వస్తుంది. ఆ ఎక్కే క్రమంలో మీరు గమనించండి దయచేసి అందరు విజ్ఞతతోని, ఇది రాజకీయ విమర్శ కాదు. వాస్తవంగా కూడా ఇది ఎంత ప్రమాదకరంగా ఉన్నదంటే మెయిన్ రోడ్డు ఇలా అనేక మంది పడ్డరు. ఈ కలవాటులను ధ్వంసం చేస్తారు కొంతమంది. దయచేసి ఆ సీసీ కెమెరాలు పెట్టి ఈ మోరీలను ఎవరైతే ధ్వంసం చేసారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదే క్రమంలో మేము కూడా ఏమంటున్నామంటే, ఇప్పటికి ఇక్కడ సుమారు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు పడడం జరిగింది. అదే క్రమంలో మా కొడుకు కూడా పడడం జరిగింది, తీవ్రంగా గాయపడడం జరిగింది. ఇక్కడ ప్రాణాంతకంగా ఉన్నటువంటి వాటిని నాయకులు, అధికారులు పోతారు, వేదికల మీద కూర్చొని సంబరపడతారు. కానీ ఒక్కరోజు కూడా వచ్చి ఇక్కడ ఒక సమస్య ఉన్నది, ఇది ప్రాణాంతకమైందని పరిష్కరించే ప్రయత్నం ఎవరు చేయకపోవడం అయితే బాధాకరం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి doctor M L A doctor Vivek sir గారు తక్షణమే స్పందించి దీన్ని మంజూరు చేపియాలి. ఎందుకంటే అనేక మంది గాయపడి కూడా కనీసం మళ్ళీ కోలుకోలే. అంటే వాళ్ళ అవయవాలు కానీ వాళ్ళు కానీ పని చేయకు పని చేయని స్థితికి చేరుకున్నాయి. చూడ్డానికి సమస్య చిన్నగా కనిపించిన ప్రాణాలు పోయే అంత పని జరుగుతుంది. గాయాలు తగిలి జీవోత్సవాలు అయ్యారు.
జీవాచవాలు అయినరు. ఇది ఇట్లా అనేక మంది ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి తక్షణమే స్పందించి ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి నాయకులు కానీ, నాయకత్వం కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ తక్షణమే స్పందించాలి. ఇమ్మీడియట్గా దాన్ని సరి చేపియాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ కల్వర్ట్లను ధ్వంసం చేసి మోరీలను ధ్వంసం చేసిన వాళ్ళని సీసీ కెమెరాల ఫుటేజీలు పరిశీలించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని కోరుతాను.